అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైనటువంటి కాలం కాబట్టి పరీక్షా కాలం అని చెప్పొచ్చు. విద్యార్థులకి గృహిణులతో సహా అందరికీ కూడా విపరీతమైనటువంటి పరీక్షలు అధికంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వీరు ఏదైనా ప్రయోగాత్మకమైనటువంటి పనులు చేయాలి అంటే చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఈ యొక్క మొదటి ప్రథమార్థంలో ద్వితీయార్థంలో రెండిట్లో కూడా అంత శ్రేయస్కరమైనటువంటి కాలం ఏం కాదు. భూమికి సంబంధించి అమ్మడం కానీ కొనడం కానీ వీటికి సంబంధించిన విషయాల్లో అధికంగా పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ మీనరాశి వారు ఈ మాసంలో ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటు అధికమవుతుంది. తొందరపడి ఎవరినన్నా ఒక మాట అనడం జరుగుతుంది. మంచి నా వాళ్ళు అనుకున్న వారిని కూడా ఒక మాటని వారిచే మీరు కంటకం అవ్వడం అయ్యేటువంటి ఛాన్స్, అంటే చెడయ్యేటువంటి ఛాన్స్ ఉంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పడకండి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఎవరైనా సరే గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ ఇల్లు విడిచి బయటికి వెళ్ళేటప్పుడు తోడుగా ఎవ్వరో ఒకరిని తీసుకొని వెళ్ళండి. వ్యాపారస్తుల విషయానికి వస్తే మీరు ఏమి చెప్పినా ఏమి చేసినా వ్యాపార స్థలంలో కూర్చొని ఎవరికైనా చెప్పి చేయించండి తప్ప మీకై మీరు చేయడం వల్ల ఏదైనా వస్తువు విరిగిపోవడమో పగిలిపోవడమో లాంటివి అధికంగా జరిగేటువంటి అవకాశం ఉంది. డ్రైవింగ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయకండి. ఎందుకంటే డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రమాదకాలు కూడా కావచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఫిబ్రవరి మాసమునందు సినీ రాజకీయ రంగాల్లో ఎవరైనా సరే కాస్త యాక్సిడెంట్కు గురైనట్టుగా వార్తలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. సినీ రాజకీయ రంగాల్లో ముఖ్యంగా చాలా పేరు మోసినటువంటి వాళ్ళు మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారిలో గనక ఉత్తరాభాద్ర నక్షత్రం కానీ రేవతి నక్షత్రం కానీ ఉన్నటువంటి వాళ్ళకు అధికంగా ఇలాంటివి జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. రాజకీయ పరంగా మిమ్మల్ని పార్టీలోంచి తీసేయడం కానీ మర్యాద ఇవ్వకపోవడం కానీ జరగవచ్చు. దీని గురించి మీరు అంతగా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఇక ఎవరైతే విదేశాలకు ప్రయాణం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే వేరే దేశాలకు వెళ్ళి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేయాలనుకుంటున్నారో ఈ నెల అంత శ్రేయస్కరం కాదు. ఇంకా చెప్పాలంటే మూడు నాలుగు నెలల నెలల వరకు కూడా ఎటువంటి ప్రయోగాత్మకమైనటువంటి పనులు చేయకుండా ఉండడం మంచిది. మునుముందు షష్టగ్రహ కూటమి కూడా ఈ మీనరాశిలోనే వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమవుతుందండి షష్టగ్రహ కూటమి జరిగితే? షష్టగ్రహ కూటమి అద్భుతం అన్నారు కదా అంటే పాజిటివ్గా ఉండేటువంటి షష్టగ్రహ కూటములు ఉంటాయి, నెగిటివ్గా ఉండేటువంటివి కూడా ఉంటాయండి. మన పురాణాలు ఇతిహాసాలు చూసుకుంటే షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడల్లా విధ్వంసాలు కూడా చాలానే జరిగాయి. ఉదాహరణకి ఇది నా ఇల్లు, నాది మీనరాశి అనుకోండి. నా స్నేహితులు వచ్చి ఉంటానంటే వారందరికి కూడా ఉండడానికి ఇచ్చాను. వారు ఏం చేశారు, నేను లేను ఇంట్లో, అందరూ కూడా కొట్టేసుకొని ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టేస్తే ఎవరికి నష్టం? ఇలాంటి ఇబ్బందులు బాగా జరిగేటువంటి అవకాశం ఉంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రయోగాత్మకమైనటువంటి పనులు, నూతన క్రయ విక్రయాలమైనటువంటి పనులు చేయకుండా ఉండడం మంచిది. అన్ని వర్గాల వారికి ఇలాగే ఉందండి. ఇదంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయం కాబట్టి వీలైనంత వరకు వృద్ధులు కానీ, రైతులు కానీ, అలాగే చేతి వృత్తులు చేసేవాళ్ళు కానీ, కుల వృత్తులు చేసేవాళ్ళు కానీ జీవితాన్ని అలా కామన్గా నో లాస్ నో ప్రాఫిట్గానే రన్ చేయండి తప్ప కొత్తగా ఏం చేయాలనుకున్నా ఇబ్బందులే జరుగుతాయి. అదే ఈ యొక్క జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలండి. మునుముందు ఎలా జరగబోతుంది, గతంలో ఏం జరిగింది, ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయం తెలుసుకోవాలంటే మీ పేరు, date of birth, time, place పంపించడం వల్ల మీకు పూర్తిగా జాతక విశ్లేషణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి ఇరవై నాలుగు నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాశులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం తొమ్మిది సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి, తమలపాకు లాంటిది పెట్టొచ్చు కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే తొమ్మిది సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని తొమ్మిది రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి. కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ, అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి, మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి వందకు వంద శాతం ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.